బర్రెలు తిన్నట్టు తింటారు.
ఏది నీకు బాగలేదు,
సైకోదానా.
అర్థమైందా? నోరు మూసుకొని పనుకో, నోరు మూసుకొని పనుకో.
నన్ను రెచ్చగొక్కు, మండుద్ది.
బా పెసరట్టు భలే ఉంది షాని. పెట్టను.
మెక్కు.
రాత్రి వాంతింగ్ చేసుకున్నాడు పనికి మానవుడు. పాపం పెరుగన్నం పెట్టాను, పెరుగన్నం తిని హడావుడిగా మిద్ది మీదకి వెళ్ళాడు. ఏంటి ఆ మిద్ది మీదకి వెళ్ళాడు అని చూస్తే వాంతింగ్ చేసుకున్నాడు. పెట్టను, ఎందుకు పెట్టాలి? నువ్వు వాంతింగ్ చేసుకున్నావు మరి. వాంతింగ్ చేసుకుని తినకూడదురా ఫ్రెండ్స్. పెసరట్టులు, ఇడ్లీలు,
తూ.
ఇడ్లీలు వద్దు, నో, అది పత్తా ఉండదు ఇడ్లీలు అయితే.
ఎవడికి కావాలి?
దోశలు, ఇడ్లీ చూడండి, మర్చిపోయి కూడా తిండవు. షిట్, జొల్లు బొల్లు పడిద్దని ఏమనుకోవద్దండి, పడదు. మేము ఇట్లానే తింటాం. మీరేమి తిట్టినా మాకు అసలు తగలవు. స్ట్రాంగ్. పూరి మీద పడింది సూపు. పూరీలంటే అబ్బో అబ్బో పూరి. అమ్మ ఇడ్లీ తింటా, ఇడ్లీ తిన్నా, ఇడ్లీ మాత్రం తిండు. చిట్టుమా కాదు, మేము ఇంతే ఉంటాం ఫ్రెండ్స్. ఏం ఇడ్లీ తింటే ఏమైంది? పూరీలే తినాలా? అరే
మే మే కొద్ది పెట్టు.
బాబు పడుకో.
ఏంది నీ మాట నేను సోది.
అటు తిరిగిరా, అటు రావాలి నువ్వు. కానీ సొమ్ములు తిరిగిరారా, అటు రారా, అటు అటు, నో నో, అటు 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 అటు, తిరిగి తిరిగి, అటు అటు, అట్రా, అటు, గుడ్ బాయ్, అటు అట్రా, ఇట్రా, good boy. Shit, very good. Shit shit.
రా పెసరట్టు ఇడ్లీ తినరా. ఇంకో ఫ్యాట్ ఫ్యాట్ సండి బాబు సిట్ సిట్రా పద్దుగొకులు. పూరీలు చపాతీలు అన్నీ రిచ్ ఫుడ్లు కావాలి అబ్బాయి గారికి. ఫ్రెండ్స్, ఈరోజు నాకు జ్వరం వచ్చింది, అందుకని లేగలేదు. టిఫిన్ తీసుకురండి అంటే తీసుకొచ్చారు. రాత్రి బాబుగాడికి కూడా కొంచెం బాగులేదని పాలు కూడా పోయలేదు, ఎందుకు మళ్ళీ ఇబ్బంది, ఖాళీ ఉంచితే బాగుండిద్ది. పూరి కోసం ఎగబడుతున్నాడు. ఇడ్లీలు వద్దు కాదు, ఇడ్లీలు తినాలమ్మా, ఆరోగ్యానికి మంచిది. ఇడ్లీ చూడండి తిండు. ఇదిగో ఇడ్లీ తినమ్మా, ఇదిగో ఇడ్లీ తినమ్మా, ఇడ్లీ తినరా, తినమ్మా ప్లీజ్. పెడతారా? ఇడ్లీ తినమ్మా, వాడికి అన్నీ ఇడ్లీ తినమ్మా. రండి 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 మాస్టర్, ఇడ్లీ తిను.
పెడుతున్నారే.
అరే తినరా, వస్తున్నాడు మాస్టర్ ఇడ్లీ పెడితే.
శాండీ పూరి తెచ్చింది. మీరు శాండీ తెచ్చిన పూరి దాచిపెట్టి.
అరే కాదురా సండి, జ్వరం వచ్చిన వాళ్ళు వాంతింగ్ చేసుకున్న వాళ్ళు పూరీలు తినకూడదమ్మా.
అయ్యో,
పూరి లాక్కొని మరీ తింటున్నాడు. దొంగ నా కొడుకు.
ఏంటి శాండీ పూరిని కాజేశారు ఎవరో?
అయ్యో ఎవరయ్యా చేసేది? ఏం అసలు చూడు. అబ్బో ఇప్పుడు నేను
శాండీ పూరి తీసి ఇడ్లీ పెడుతున్నారా? జ్వరం వచ్చిన వాళ్ళకి పెట్టినట్టు.
అటు తిరిగిరా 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 తిరిగి ఉండు.
పూరి పెట్ట. దా.
క్రమశిక్షణ నేర్పలేదా అని అనొద్దు, మేము నేర్పలేదండి క్రమశిక్షణ, ప్లీజ్ ఆ మాట అయితే అనొద్దు. నేర్పలేదు, మా వల్ల కాలేదు, ఏం చేద్దాం. మమ్మల్నే దన్నుతాడు మీద పడి, నోరు మూసుకొని ఉండండి అని. అటు తిరిగిరా, దా రారా. అటుంటే.